హాయ్ అండి. ఈ వీడియోలో కనుమ రోజు ముక్కనుమ రోజు మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియోలో చూసేయండి. ఆ రోజు మా వారు మా పిల్లల్ని తీసుకుని బాపనమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళారు, సీతపల్లి. నేను కూడా వెళ్ళాలి, కాకపోతే నాకు కుదరక నేను వెళ్ళలేదు. మా వారు, మా పిల్లలు, మా పెద్ద ఆడపడుచు వెళ్ళారు. అక్కడ తీసిన ఫొటోస్ అండి ఇవి. తర్వాత మా పిల్లలు ఇంటికి వచ్చేటప్పటికి హరిదాస్ గారు కూడా వచ్చారు. కనుమ రోజు వచ్చేసారు మా వీధికి. నేను సంక్రాంతి రోజు పెట్టిన ముగ్గు, కనుమ రోజు పెట్టిన ముగ్గులు. అంటే ఊరంతా తిరిగి ముక్కనుమ నాడు వస్తారండి లాస్ట్ లాస్ట్ రోజు మాట, అదే మళ్ళీ సంవత్సరం మాట. అయితే మరి ఊరంతా తిరగాలి కాబట్టి మా వీధికి అయితే కనుమ రోజు వచ్చారు. పెద్ద ఊరు కదండి, రెండు రోజులు సరిపోద్ది టైం వాళ్ళకి. హరిదాస్ గారు కుడి చేతిలో తంబూరాన్ని పెట్టుకుని, ఎడం చేతిలో జోలిని పట్టుకుని హరినామ సంకీర్తన చేసుకుంటూ అలా పల్లెటూరులో కనిపించే అద్భుత దృశ్యం అండి ఇది. మేము మా ఫ్యామిలీ అంతా హరిదాస్ గారు దండం పెట్టుకున్నాం. తర్వాత ముక్కనుమ రోజు ముక్కనుమ రోజు తెల్లవారుజామునే లేచి లోపల గుమ్మాలన్నీ కడుక్కుని బయట ఇలాగా పసుపు నీళ్ళతో కలాపు జల్లి ఇలా రథం ముగ్గు అది వేస్తామండి. నేను రథం ముగ్గు, తాబేలు ముగ్గు, మళ్ళీ పందిరి ముగ్గులు, గీతల ముగ్గులే పెట్టాలి కదండి. ఇలాగా రథం ముగ్గు వేసి రెండు గీతలు గీసుకుంటా భోగి భోగి మంట వరకు లాక్కు వెళ్ళాలి. ఇలా ఎందుకు చేస్తామంటే పండక్కి మన ఇంటికి పెద్దలు వస్తారు కదండి, వాళ్ళు మళ్ళీ తిరిగి ముక్కనుమ రోజు వెళ్ళిపోతారు. అందుకే రథం వేసి ఆ రథం నుంచి ఇలా రెండు గీతలు గీసుకుంటూ భోగి మంట వరకు లాక్కెళ్ళాలి. మా అమ్మ వాళ్ళ వీధిలో చిన్నప్పుడు భోగి మంట దూరంగా ఉండేది, రావి చెట్టు మొదల వరకు లాక్కెళ్ళేవాళ్ళు. మా అమ్మ ఇలా రథం వేసిస్తే నేనే లాక్కు వెళ్ళేదాన్ని. ఆ లాగేటప్పుడు నా చిన్నప్పుడు షణ్ముఖ కంటే చిన్నగా ఉన్నప్పుడు పోతా వేసేదాన్ని, కానీ రోడ్డుకి ఈడ్చేసేదాన్ని అంట నా వేళ్ళు శుభ్రం కొట్టుకుపోయి చాలా బాధేసి. ఇప్పుడు నాకులాగే నా చిన్న పాప కూడా నాతో పాటు లేచిపోయి ఆ రోజు ఏడుస్తూనే ఉంది ముగ్గు పెడతానని. ఇంకా మా ఫ్రెండ్ అలా పెట్టిస్తుంది తన చేత, నేను వీడియో తీస్తున్నాను. చక్కగా పడుకోకుండా నాతో పాటు నిద్ర లేచిపోయి ముగ్గులు పెడతానని బయలుదేరింది. సంక్రాంతి నాడు కూడా సేమ్ అలాగేనండి, నైట్ అయిపోయింది ఆ రోజు ముగ్గులు పెడతానికి బాగా ఏడిపించేసింది. ఆ తర్వాత రోజు మా ముగ్గు, మా ఎదురింటి అక్క వాళ్ళ ముగ్గు కూడా శుభ్రం చెరిపేసింది మధ్యాహ్నం ఈవినింగ్ ఆ టయానికి లేండి. ఇంకా తర్వాత ఇలా భోగి మంట వరకు పెద్దల్ని సాగనంపాలి. ఆ మిగిలిన ముగ్గు కూడా అందులోనే వేసేయాలండి, ఇంటికి తెచ్చుకోకూడదు. తర్వాత ఇంటికి వచ్చాక కాళ్ళు చేతులు కడుక్కుని స్నానాలు అవి చేసి ఆ రోజు నైవేద్యం పెట్టుకున్నాం. మూడు పండుగలు వెళ్ళిన ముక్కనుమ రోజు నైవేద్యం పెట్టుకుంటాం. ఇప్పుడు కనుమ నాడే పెట్టుకుంటున్నారు, మేము ముక్కనుమ నాడు పెట్టుకున్నామండి. నైవేద్యం ఎందుకు పెట్టుకుంటామంటే పోతురాజు బాబుకి మూడు పండుగలు వెళ్ళిన ముక్కనుమ రోజు పోతురాజు బాబుకి నైవేద్యం పెట్టుకుంటాం. పోతురాజు బాబు అంటే ఎవరంటే గ్రామ దేవతలు ఉంటారు కదండి, ఆ గ్రామ దేవత తమ్ముడు. గ్రామ దేవతలు ఏ ఏ ఊర్లో ఎన్ని గ్రామ అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కో రకం. ముత్యాలమ్మ తల్లి, నూకాలమ్మ తల్లి, మరిడమ్మ తల్లి, ఇలా ఆ గ్రామ దేవతలకు తమ్ముడు పోతురాజుబాబు ఒక్కడే. అలా పండగ నెలలో ఆయనకి నైవేద్యం పెట్టుకోవాలి. మేము ఆ రోజు నైవేద్యం పెట్టుకున్నాము. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ అమ్మగారి ఊరు కేశవరాన్ని పోతురాజుబాబు తీర్థం ఐదు రోజులు జరిగేదండి. మా అమ్మమ్మ కూడా వెళ్ళేదాన్ని. తర్వాత మా అత్తయ్య గారు ఆ రోజు వచ్చారు కదండి. ఆ రోజు మేము అరిసెలు వండుకున్నాము. అరిసెల వీడియో కూడా పోస్ట్ చేస్తానండి. మా వీడియోస్ కొంచెం లేట్ అయినాయి, ఏమనుకోకండి. మీకు మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి,
చేయండి, చంపించేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you, bye bye.